దేవుని మహాకృపను బట్టి ఈరోజు మనకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యూదా పత్రిక 5వ వచనము నుండి, ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను. 6వ వచనం, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమును జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలె వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచెను.
సంస్థ ద్వారా మేము సభ్యుడిగా ఉన్నాం. నేను కూడా ఒక బెరాకా సంఘంలో సభ్యుడనే. అలాగే సహోదరులు కూడా ఒక సంఘంలో సభ్యులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యూదా పత్రికలో మూడు విషయాలను స్పష్టముగా రాస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏమి రాస్తున్నాడంటే, ఒకటి, అరణ్యములో విశ్వాసము లేని ఇజ్రాయేలీలు నాశనము చేయబడ్డారు అనే విషయమును. అరణ్యములో అనగా అంతకు ముందు వీరు ఎక్కడ ఉన్నారు? ఐగుప్తు అనే లోకములో ఉన్నారు. ఈ ఐగుప్తు నుండి దేవుడు తన విశేషమైన ప్రేమ చెప్పున వారిని ఎన్నుకున్నందున వారి మీద కృప చూపించి వారిని మోషే నాయకత్వం కింద మరి వారిని బయటికి తీసుకొచ్చాడు. వారు ఇప్పుడు విశ్వాస యాత్రలో ఉన్నారు. వారు ఇప్పుడు ఆత్మీయ యాత్రలో ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ ఇజ్రాయేలీల వలె మనము కూడా ఏదో ఒక చెరలో ఉన్నాం. ఐగుప్తు అనేది లోకమునకు గుర్తు అని మనము చెప్పుకుంటున్నట్టే, ఈ లోకములో అనేకమైన మాయోపాయములు మన ముందు కదులాడుతూ ఉండగా ఆ మాయోపాయముల్లో మనము చిక్కుపడిపోతూ ఉన్నాం. మరి ఇటువంటి స్థితిని మనము చూసినప్పుడు ఆ చెరలో వారే కాదు, మనము కూడా ఉన్నాము. ఈ ఇజ్రాయేలీలు ఆ అరణ్యములో ఏం చేశారట? వారు ఆ విశ్వాసము లేని జీవితము జీవించారు. జీవించినందువల్ల దేవుడు వారిని నాశనము చేశాడు అని చెప్పి యూదా భక్తుడు ఇక్కడ మనకి వాక్యము ద్వారా చెబుతున్నాడు. ఇక రెండవది, ఆ పాపము చేసిన దేవదూతలు తీర్పు వరకు కటిక చీకటిలో బంధించబడ్డారట.
దేవుడు ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనమునకు ముందుగా ఒక గొప్ప సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో దేవదూతలు ఆయన్ని సేవిస్తున్నారు. దేవదూతలు ఆయన్ని ఘనపరుస్తూ, స్తుతిస్తూ, ఆయన చెప్పిన ప్రతి పనిని నెరవేరుస్తూ ఉన్నారు. దేవదూతలు వారి వారి స్థాయిలను బట్టి, వారికి ఇచ్చిన వరములను బట్టి దేవుడు వారిని హెచ్చించుతూ ఉన్నాడు. అలాగే హెచ్చింపబడిన ఒక దేవదూత లూసిఫర్ అని పేరు పెట్టబడిన దేవదూత. లూసిఫర్ గాడు అంటున్నాం మనం. లూసిఫర్ అని గాడు అనక్కర్లొద్దండి. లూసిఫర్ అంటే ఏమిటంటే వెలుగు, వెలుగు. మరి అంత గొప్ప బిరుదు చేత ఆ దేవదూతను దేవుడు ఏం చేశాడంటే హెచ్చించగా, దేవుడు తర్వాత స్థానమును ఆ దేవదూతకి ఇవ్వగా, ఆ దేవదూత ఏం కోరుకుందంటే గర్వముతో దేవుని యొక్క స్థానమునే కోరుకుంది. ఈనాడు చెడిపోతున్న వారు ఎందుకు చెడిపోతున్నారో తెలుసా అండి? గర్విష్ఠులై చెడిపోతున్నారు, భ్రష్టులై చెడిపోతున్నారు, దుర్మార్గులై చెడిపోతున్నారు.